నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హస్తినలో ఆ ఓటమి చాలా ఖరీదైంది. పార్టీ అగ్రనేతలు కేజ్రీవాల్, మనోజ్ సిసోడియా కూడా ఓటమి పాలయ్యారు. కమలం పార్టీ విజయ దుందుభి మోగించింది. ప్రాంతీయ పార్టీల మనుగడకే ప్రశ్నార్థకం చేసే విజయం ఇది. ఏకంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఓటమి పాలు కావడం ఆప్ను దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. కొన్నాళ్ల పాటు సీఎంగా బాధ్యతలు చేపట్టిన అతిషి మరేలనా కూడా ఓటమి అంచుల దాకా వెళ్లి బొటాబొటీ మెజార్టీతో గెలుపొందడంతో ఇక ఆప్కు కష్టకాలమే అన్నట్టు కనిపిస్తోంది. హస్తినలో bjp విజయం దేశ రాజకీయాల్లో పెను మార్పులను తీసుకురానుంది. మరి ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలకు పెద్ద సవాల్ విసురుతోంది. దేశంలో ప్రాంతీయ పార్టీలు ఒకసారి ఓటమి పాలైతే మళ్లీ నిలదొక్కుకోవడం చాలా కష్టం. అందులోనూ bjp ప్రధాన ప్రత్యర్థిగా ఉంటే అది మరింత ఇబ్బందిగా మారుతుంది. ప్రస్తుతం ఢిల్లీలో చీపురు పార్టీ ఓటమి పాలు కావడంతో భవిష్యత్తులో జరిగే పంజాబ్ ఎన్నికల్లోనూ ఆ పార్టీకి కష్టకాలమే, చీపురుతో పార్టీ ఊడ్చుకుపోవడం ఖాయం అని అర్థమవుతుంది. పంజాబ్లోనూ ఇటువంటి ఫలితాలు రిపీట్ అయ్యే అవకాశము కనిపిస్తోంది. ప్రాంతీయ పార్టీల ఏర్పాటు ఉనికికి సరైన పునాదులు లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. మన దేశంలో ప్రాంతీయ పార్టీలన్నీ ఓ వ్యక్తి ఆధారంగానే నిర్మితమవుతాయి. ఆ వ్యక్తికి అప్పటికే ప్రజల్లో మంచి పేరు ఉండడమో లేక ఏవైనా ఉద్యమాల ఆధారంగానో ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి. చాలా వరకు కాంగ్రెస్ లో కీలక పాత్ర పోషించిన నాయకులు ఆ తర్వాత హస్తం పార్టీ అగ్రనాయకత్వంతో విభేదించి ఏర్పాటు చేసిన పార్టీలే ఎక్కువ. తృణమూల్ కాంగ్రెస్ కానీ, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటివన్నీ ఇదే కోవకు చెందినవి. మరికొన్ని పార్టీలు సినిమా రంగం ద్వారా పేరొందిన వారి వల్ల ఏర్పడ్డాయి. ఆ పార్టీ ఇందుకు కాస్త భిన్నంగా ఉన్నా అది కూడా వ్యక్తి ఆధారంగానే ఏర్పడింది. ఇక రెండు వేల పదకొండులో నాటి యూపీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అవినీతి వ్యతిరేక ఉద్యమం జరిగింది. అన్నా హజారే నేతృత్వంలో జరిగిన ఈ ఉద్యమంలో అరవింద్ కేజ్రీవాల్ కీలక పాత్ర పోషించారు. ఈ ఉద్యమం తర్వాత ఢిల్లీ కేంద్రంగా ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించారు. తాను సామాన్యుడినని, అవినీతికి వ్యతిరేకంగా ఈ పార్టీని స్థాపించానని చెప్పారు. సామాన్య జీవితాన్ని గడుపుతున్న ప్రజలకు అత్యున్నత పాలన అందిస్తామన్నారు. ఆయన ఆశయాలు గొప్పవే అయినా అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించారు. కనీస మౌలిక సదుపాయాలైన నీరు, రోడ్లు, అభివృద్ధి కల్పనలో వెనుకబడ్డారు. అంతేకాదు, ఏ అవినీతికి వ్యతిరేకంగా రాజకీయాల్లోకి వచ్చారో అదే అవినీతికి పాల్పడి జైలుకు సైతం వెళ్ళొచ్చారు. లిక్కర్ కుంభకోణంతో దేశ రాజకీయాలను కుదిపేశారు. దీంతో పాటు సామాన్యుడినంటూ రాజకీయాల్లోకి వచ్చి అధికారం చేపట్టిన కోట్లాది రూపాయలు వెచ్చించి శీష్మహల్ నిర్మించుకున్నారు. దీంతో ఆయన పునాదులనే తవ్వుకున్నట్లయింది. ఇదే ఢిల్లీ ఎన్నికల్లో ఓటమికి ప్రధాన కారణంగా నిలిచింది. ఇక ప్రాంతీయ పార్టీల పునాదులన్నీ చాలా బలహీనంగా ఉంటాయి. ఒక వ్యక్తి ఆదర్శంగా ఏర్పడే పార్టీలు అధికారంలోకి వచ్చాక ఆ ఆదర్శాలనే విస్మరిస్తాయి. తద్వారా ప్రజల నుంచి తిరస్కరణకు గురవుతాయి. అందుకే ప్రాంతీయ పార్టీలు అధికారం కోల్పోతే వాటి ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది. ప్రజలు కూడా వాటి నుంచి చాలా త్వరగా దూరం అవుతారు. bjp సైద్ధాంతిక విలువలకు ప్రాంతీయ పార్టీలు కాస్తంత భిన్నంగా వ్యవహరిస్తుంటాయి. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలను తమ రాజ్యాలుగా భావిస్తాయి. వీటి విధానపరమైన ఆలోచనలు కూడా రాష్ట్రానికే పరిమితమై ఉంటాయి. ఎంకే స్టాలిన్, మమతా బెనర్జీ వంటి వారు ఇటువంటి భావనను తరచూ వ్యక్తం చేస్తూనే ఉన్నారు. తమిళనాడు నుంచి అయితే అప్పుడప్పుడు ప్రత్యేక దేశం ఏర్పాటు నినాదాలు కూడా వినిపిస్తాయి. ఈ పార్టీలు కేంద్ర ప్రభుత్వం అంత త్వరగా అంగీకరించకపోవడమే ప్రధాన సమస్య. కేంద్రంతో ఏదైనా పేచీ వస్తే తమ రాష్ట్రమే ఎక్కువ అనే భావనతో వ్యవహరిస్తున్నారు. తమ రాజ్యాలను టచ్ చేసే హక్కు కేంద్ర ప్రభుత్వాలకు లేదన్నట్టుగా భావిస్తారు. ఆయా పార్టీల అగ్రనాయకులు తమను తాము నియంతలుగా ఊహించుకుంటుంటారు. కేంద్రం అథారిటీని ఎంత మాత్రమూ అంగీకరించరు. ప్రాంతీయ పార్టీల విధానాలు రాష్ట్రానికే పరిమితం అవ్వడం వల్ల సరిహద్దు రాష్ట్రాలతోనే పేచి వస్తోంది. ముఖ్యంగా ఆ నీటి సరఫరా విషయంలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇటీవల ఢిల్లీలోని యమునా నది కాలుష్యంపై అరవింద్ కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారాన్ని రేపాయి. హర్యానా ప్రభుత్వం యమునాలో విషం కలుపుతోందని, అందుకే ఢిల్లీలో ప్రజలకు తాగునీరు ఇవ్వలేకపోతున్నామన్నారు. కేజ్రీవాల్ చేసిన ఈ వ్యాఖ్యలకు ఎటువంటి ఆధారాలు లేవు, ఇవి కేవలం విమర్శలు మాత్రమే. ఢిల్లీలో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుండటంతో ఆ నిందను హర్యానాపై మోపే ప్రయత్నంలో కేజ్రీవాల్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఇవి చాలా ఖరీదైన వ్యాఖ్యలు, రెండు రాష్ట్రాల మధ్య ఘర్షణలు సృష్టించే విధంగా ఉన్నాయి. ఇవి ప్రజల మధ్య విభజనలకు దారితీస్తున్నాయి. అదృష్టవశాత్తు అటువంటిది ఏమీ జరగకపోయినా ప్రాంతీయ పార్టీలన్నీ ఇదే తరహాల వైఖరితో ఉంటాయి. తమ తప్పులను పక్క రాష్ట్రాలపై నెట్టివేసే క్రమంలో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటాయి. తద్వారా రెండు రాష్ట్రాల మధ్య ఘర్షణ వాతావరణాన్ని సృష్టించడం వంటి పనులకు కారణమవుతూ ఉంటాయి. ఇక ఈ విధానాలకు bjp చాలా వ్యతిరేకం. అందుకే ప్రాంతీయ పార్టీలతో ప్రత్యక్ష పోటీ వస్తే కమలం పార్టీ వాటిని సీరియస్ గా తీసుకుంటుంది. మరీ ముఖ్యంగా ఆప్ను bjp చాలా సీరియస్ గా తీసుకుంటుంది. కేజ్రీవాల్ ఒక పరిపక్వత నేత. ఆయన పార్టీ రెండు రాష్ట్రాల్లోనూ అధికారంలో ఉండేది. మెల్లిమెల్లిగా దేశవ్యాప్తంగా విస్తరించాలనే ప్లాన్ లో ఆప్ ఉండేది. దీంతో ఆయనను ఇప్పుడు గనక దెబ్బ కొట్టుకోకపోతే భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా మారతాడని bjp భావించింది. అందుకే ఆయనను ఓడించేందుకు సరైన పథకాన్ని రచించింది. మొదటగా కేజ్రీవాల్ సైద్ధాంతిక లక్ష్యాలను టార్గెట్ చేసుకుంది. bjp తన ఎన్నికల ప్రచారంలో ఎక్కువ శిష్ మహల్ కుంభకోణాల ప్రస్తావన తీసుకొచ్చింది. కేజ్రీవాల్ సామాన్యుడిని చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చి తీరా చూస్తే శిష్ మహల్ వంటి రాజ్భవన్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని నరేంద్ర మోదీ విమర్శించారు. ఇక దీంతో పాటు అవినీతి వ్యతిరేకంగా ఉద్యమించిన కేజ్రీవాల్ జైలుకు వెళ్లొచ్చారని విమర్శించారు. ఫలితంగా కేజ్రీవాల్ సైద్ధాంతిక అంశాలను దెబ్బకొట్టింది. దీనికి తోడు ఢిల్లీ నగర కాలుష్యం, యమునా నది కాలుష్యాన్ని కమలం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. తాము అధికారంలోకి వస్తే ఆ సమస్య ఉండదని ప్రజలకు వివరించగలిగింది. దీంతో కేజ్రీవాల్ పని కేల్కతం, దుకాన్ బంద్ అయిపోయింది. ఇక కేజ్రీవాల్ ఓటమి దేశంలోని ఇతర ప్రాంతీయ పార్టీలకు ఇబ్బందికరంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కమలం పార్టీ పశ్చిమ బెంగాల్ పై కన్నేసింది. అక్కడ టీఎంసీని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకుంది. అందుకు సంఘ్ పరివార్ని ఇప్పటికే రంగంలోకి దింపింది. గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేస్తోంది. మమతా బెనర్జీని కనుక ఓడించగలిగితే ప్రాంతీయ పార్టీల విచ్చలవిడితనానికి చెక్ పడే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. పశ్చిమ బెంగాల్లో ఆర్ఎస్ఎస్ bjp ఎలా ప్రభావితం చూపి మమతా బెనర్జీని గద్దె దింపుతారని మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మరి కేజ్రీవాల్ ది ఖరీదైన ఓటమి అవునంటారా కాదంటారా కూడా చెప్పండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.